నమస్తే బాబాయ్, మీ పేరు?
నా పేరు ప్రసాద్, టాయ్ పని చేస్తూ ఉంటాం.
ఏం చేస్తుంటావు బాబాయ్? ఏంటి ఎలా ఉంది బాబాయ్ ఈరోజు?
పనులు అయితే లేవన్నా చాలా ఇబ్బంది, గడపడం చాలా ఇబ్బందిగా ఉంది. ఇసుక రేట్లు పెరిగిపోయినాయి బాగా. దానివల్ల ఏంటంటే చేపించేవాళ్ళు తక్కువ అయిపోయారు. ఇదిగో సెంటర్ అంతా అది ఖాళీ. 10 గంటల దాకా ఎదురు చూస్తూ ఉంటారు, పని ఎవరు తీసుకెళ్తారా, ఎవరు పిలుస్తారా, ఎవరు పిలుస్తారా, ఎదురు చూస్తూ ఉంటారు. చూసి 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 ఇంటికి వెళ్తాం. చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు ఏంటంటే ఇసుక రేటు పెరిగింది కదా చేపించలేకపోతున్నారు వాళ్ళు కూడా. దొడ్లు కొట్టుకున్న వాళ్ళు, పారికలు కొట్టుకున్న వాళ్ళు, వాళ్ళు ఏంటంటే 2000 ఇసుక వస్తే చిన్న చిన్న పనులు దొరుకుతాయి. ఒకసారి ఇసుక 4000 5000 అన్నపాటికి తొలించేవాళ్ళు కూడా, చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు కూడా మధ్యతరగతి వాళ్ళు అది కొనలే చేయించుకోలేకపోతున్నారు.
హ్మ్.
సిమెంట్ బస్తా 400 రూపాయలు పెరిగింది.
అవును. గతంలో ఎలా ఉండేది బాబు ఇసుక రేట్లు?
బస్తా రేట్లుగా ఉంది ఇసుక.
గతంలో ఎంతకు దొరికేది మీకు?
గతంలో అయితే చంద్రబాబు నాయుడు 1000 రూపాయలు, ఆయన దిగిపోయే టయానికి 1200 చేశాడు.
ఈరోజు? అవును.
ఆయన దిగిపోయే టయానికి 1200, ఇప్పుడు 5000 4000 ట్రాక్టర్ వచ్చి.
హ్మ్. ఆ! ట్రాక్టర్ ఇసుక. ఆ!
అది అప్పటికి ఇప్పటికి ఎంత తేడా చూడు.
హ్మ్.
అప్పుడు చేతి నిండా పనులు, సమృద్ధి, డబ్బు ఎక్కువైపోయేది.
హ్మ్.
ఇప్పుడు పని ఎత్తుకోవాల్సి వస్తుంది.
అవును. ఏంటి అసలు ఇసుక మీద ఆధారపడి ఎన్ని వ్యవస్థలు బ్రతుకుతాయంటారు అసలు?
చాలా అవసరం ఉంది బాబాయ్. టాపీ వాళ్ళు, రాడ్ బిల్డింగ్ వాళ్ళు, కార్పెంటర్ వాళ్ళు, సెక్ సెంటరింగ్ వాళ్ళు, కంకర వాళ్ళు, ట్రాక్టర్ వాళ్ళు. వ్యవసాయం తర్వాత రెండో ప్రధానమైనది టాపీ వర్కర్స్.
అవును.
ఇసుక లేకపోతే అందరూ మూలన పడుతున్నాయి. రాడ్ బిల్డింగ్ కూడా ఆగిపోవాలా, చెక్కలు ఆగిపోవాలా, కంకర మోసలు ఆగిపోవాలా, కసలు కంకర ఆగిపోద్దా, అన్నీ ఆగిపోవడం. ఇసుక లేకపోతే ఏం చేస్తాం?
అవును.
అది పరిస్థితి.
అంటే ఇసుక లేదన్నారా? లేదంటే ఇసుక ఎక్కువ రేట్
రేట్లు ఎక్కువైంది, రేటు ఎక్కువ అయిపోయింది. ఇసుక రేటు ఎక్కువ అయిపోయింది బాగా.
మళ్ళీ తగ్గే పరిస్థితి ఉందంటారా బాబాయ్?
తగ్గే పరిస్థితి కనపడతలా.
హ్మ్.
అది ఇట్లాగే ఉంటే బాగా మేము కూడా వలసలు పోవాలి. ఇక బీహార్ ఒడిశా వెళ్తున్నాం ఇవాళ, బీహార్ ఒడిశా మేము కూడా వలసలు పోవాలి.
హ్మ్. హ్మ్.
ఇక ఇసుక దొరకకపోతే ఏం చేస్తాం మరి?
హ్మ్.
ఇక మాకు చేతనైన పని అదే. ఫస్ట్ కాంచి మాకు అందరికీ చేతనైన పని అదే.
హ్మ్. ఎన్నేళ్ల నుంచి చేస్తున్నారు బాబాయ్ ఈ పని మీరు?
40 సంవత్సరాల నుంచి చేస్తున్నా, 40 సంవత్సరాల నుంచి.
40 సంవత్సరాలు. హ్మ్. ఎప్పుడైనా ఈ పరిస్థితి ఉందా ఈ 40 ఏళ్లలో?
ఎప్పుడు లేదు ఈ పరిస్థితి, ఎప్పుడు ఈ పరిస్థితి లేదు అసలు.
హ్మ్.
ఈ టయాన జనం అందరూ వెళ్ళిపోతారు అందరు పనులకి.
అవును.
ఇప్పుడు జనం చూస్తున్నారు, ఒక్క బండి అయితే 20 మంది పోగవుతారు, మేము వస్తాం మేము వస్తాం మేము వస్తాం అని. అది తిరిగి తెలిసింది. అదిగో ఒక్క మేసి వచ్చేప్పటికి 20 మంది ఎంటర్ అయిపోతారు పనికి, మేము వస్తాం మేము వస్తాం మేము వస్తాం అని.
అవును.
పనుల్లో ముందు నేను ఇసుకలేదు. అది గతంలో బాగుండేది
అంటే గతంలో ఎలా ఉండేది బాబాయ్ అసలు? ఇక్కడ అమరావతి కూడా మీకు దగ్గర ఉన్న ప్రాంతం. అమరావతిలో పనులు జరుగుతున్నప్పుడు ఎలా ఉండేది?
అసలు. గతంలో బాగా చాలా బాగుంది, అన్ని పనులు దిట్టంగా పనులు ఉండేయ్యా.
హ్మ్.
మాకు పార్టీలతో పని లేదు కానీ పనులు మాత్రం చేతి నిండా పనులే.
గతంలో ఉన్నప్పుడు అవును.
గతంలో ఖాళీ ఉండేది కాదు. ఇప్పుడు సెంటర్కి వచ్చి ఎత్తుక్కోవాలి, ఎవరు పిలుస్తారా ఎవరు పిలుస్తారా ఎవరు తీసుకెళ్తే పూట గడిసిద్దా అన్న ఆలోచనలో ఉంటాం. అది
ఏంటి మరి 2 నెలల ఎలక్షన్ రాబోతుంది మన రాష్ట్రానికి సంబంధించి, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
మేమైతే ఏం చెప్పలేం బాబాయ్, ఎలా చెప్తాం, పని చేసుకునే వాళ్ళం మేము.
అంటే వ్యక్తిగతంగా మీ అభిప్రాయం ఏంటి?
అవి చెప్పలేము. ఆ టయానికి ఎవరైతే ఓటు అయితే వెళ్కేసి రావటమే. అయ్యి బాబా ఎక్కడ ఏ వెళ్తున్నా ఇలా వచ్చాం
ఏంటి మంగళగిరిలో ఎలా ఉంటుందంటారు పోటీ?
మేము. రాజకీయం అంత పట్టం బాబాయ్, పొద్దున్న వెళ్తాం సాయంకాలం రావడం అంతేగాని మనకి ఇవన్నీ పట్టవు. పొద్దున్న సెంటర్కి వచ్చామా, పనికి వెళ్ళామా, మళ్ళీ ఇంట్లోకి వెళ్ళిపోయి పండుకున్నామా అంతవరకే. కానీ ఈ రాజకీయాలు మనకి
అంటే చంద్రబాబు పాలన నచ్చిందా మీకు, జగన్ గారి పాలన నచ్చిందా?
ఆ టైంలో ఆయన టైంలో ఇసుక బాగుంది. లాస్ట్ హయాంలో 1200 ఇసుక, ఈయన లాస్ట్ హయాంలో 5000. ఏళ్ళు ఏరాళ్ళు వెళ్దాం పండి. ఇసుక ఈయన హయాంలో 5000 బాబా. మీకు అర్థం అట్లా చిన్న చిన్న పనులు చేయించుకున్న వాళ్ళు, మధ్యతరగతి కుటుంబం వాళ్ళు చేయలేకపోయి చేపించలేకపోతున్నారు. దొడ్డు కట్టుకోవాలి, ఒక టాటర్ ఇసుక 20 రూపాయలు పడితే ఒక ఇసుక వచ్చేసిద్ది, 4 కట్టల సిమెంట్ అయిపోద్ది. ఇప్పుడు ఒక దొడ్డు కట్టుకోవాలంటే దగ్గర దగ్గర 20-25 వేలు కావాలి. ఇసుక 5000, కట్ట 400 వదిలేమంటున్నారు. అది
అయితే దీని పాలనలో భవన నిర్మాణ కార్మికులు ఇబ్బంది పడ్డారంట
చాలా ఇబ్బంది బాబాయ్. అసలు మా పొట్టమే కొట్టాడు. నా తెలిసినంత వరకు టాప్ ఏడు బుద్ధి ఉన్నాడు ఎవరు వీడికి ఓటేయడు.
జగన్ గారికి.
ఎందుకంటే రాట రాట మా పొట్ట మీద కొట్టాడు. రాట రావడం లేని ఆయన మా పొట్ట మీద కొట్టాడు. నా తెలిసిన రోజుకి తెలిసినంత వరకు ఈ 45 సంవత్సరాల సర్వీస్ నాది, ఇంతవరకు ఎవరు అటు చేయలే. టాపీ మేస్త్రి అన్నవాడు బుద్ధి ఉన్నవాడు వీటికి ఓటేయడు.
రైట్.